తేలక అలుపు రాదు కొంచెం, వాటికి అలుపు రాదు.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాయ స్వామి వారి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. దాపడిగిత్త, ఎలపడిగిత్త, కూనల రామకోటయ్య సన్స్, పిడుగురాళ్ల. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఇంకా ముందే ఉన్నారు కదా అయ్యా. ఐదు కాలం వాటి మీద కూడా మీరు ఐదు సెకండ్ల ముందు మామూలుగా గుర్రం వేసిన
పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. కూనల రామకోటయ్య సన్స్, పిడుగురాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం చేయాలి అంత గిరాకీ కొట్టండి.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. దాపడిగిత్త, ఎలపడిగిత్త, కూనల రామకోటయ్య సన్స్, పిడుగురాళ్ల. బొమ్మిడి అల్లయ్య గారు, కొత్త వెంకటేశ్వర గారు పిలుస్తున్నారు, ఇటు రావాలండి. పశు పోషకులందరినీ కూడా వేదిక పేసిన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. జీపీ చౌదరి గారిని, ప్రవీణ్ గారిని, నల్లమోతు వేణుగోపాలరావు గారిని అందరిని కూడా వేదిక పేసిన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. బొమ్మిన అల్లయ్య గారు, కారంపొడి పశు ప్రదర్శన నిర్వాహకులు, ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు, కారంపొడి మండల ప్రజా పరిషత్ మాజీ అధ్యక్షులు ఆహ్వానిస్తున్న వారిని రావాల్సిందిగా కమిటీ పెద్దలు ఆహ్వానిస్తున్నారండి, రావాలి.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కుప్పుల శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం రండి, వేదికపై కూర్చోవాల్సిందిగా.
ఈ అమ్మాయి మరి కెంట వస్తా ఎంత మాట మీద ఏమని బండ కాకి
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లో చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. కిల్లి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కోట్ల కోనల రామకోటయ్య సన్స్ పిడుగురాళ్ల వారి జత ప్రదర్శన. బండికల్లి మధుస్వామికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. బాబు ముందు లైన్ ఖాళీ చేయాలి, ఆహ్వానితులు వస్తున్నారు, ఖాళీ చేయాలి. నల్లమోతు వేణుగోపాలరావు గారిని, కొప్పుల శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం, పిన్నిపల్లి శ్రీనివాసరావు గారు, రెంటాల, జీపీ చౌదరి బుల్స్ ప్రవీణ్ గారిని, పశుపోషకులందరినీ కూడా వేదిక ప్రయాసాన్ని కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పిక్కిలి తేజస్సు మురళీ గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కోనల రామకోట అండ్ సన్స్ పిడుగురాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అటు కాదు కాదు, అటే ఇటే మీరు ఇటే మీరు
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆపుకోరు ఆపుకోలేదు.
పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. కూనల రామకోటయ్య అండ్ సన్స్, పిడుగురాళ్ళ కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాహా. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు బండ్ల అంకమ్మ ఆశీస్సులతో కేవీ నాయుడు అండ్ బ్రదర్స్ దుర్గి కటక మౌనిక గారు, కంబైన్డ్ ఏసయ్య ఆశీస్సులతో కొల్లా గణేష్ గారు, లంకపల్లి.
వచ్చేదా
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి దాపడిగిత్త, కొనల రామకోటయ్య గారు, పిడుగురాల ఎలపడిగిత్త.
వస్తాయిగా లెక్క చెప్తూనే ఉంటాడు.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కూనల రామకోటయ్య & సన్స్ పిడుగురాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి ఆరో జత వారు బయలుదేరి రావాలి. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదహారు పది నిమిషముల పదహారు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, మేరీమాత ఆశీస్సులతో కోనల రామకోటయ్య & సన్స్ పిడుగురాళ్ల వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. తొంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, సంతమాగులూరు అండ్ ఫ్రెండ్ సర్కిల్ వారందరినీ కూడా వేదిక పాసిన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పుల్లయ్య గారిని, బ్రహ్మబాబు గారిని, ముండ్రు జయప్రసాద్ గారిని.
ఇది రొప్పుతుంది చెప్తుంది చూడు.
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోరం కోటిరెడ్డి గారు, తొంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, ముండ్రు జయప్రసాద్ గారు వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఖర్చు నిమిత్తం వారు నిన్న బహుకరించారు. వారికి ధన్యవాదములు. వారిని ఆహ్వానిస్తున్నాము.
అది వెయ్యాలక కొద్దిగా ఆగుతాను.
పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కూనల రామకోటయ్య అండ్ సన్స్ పిడుగురాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత బయలుదేరి రావాలి. బండ్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేవీ నాయుడు అండ్ బ్రదర్స్ కటక మౌనిక నాయుడు గారు దుర్గి, కంబైన్ కొల్లా గణేష్ గారు లంకపల్లి. పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పిక్కిలి తేజస్సు మురళి గారు పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కూనల రామకోటయ్య గారు అండ్ సన్స్ పిడుగురాళ్ల, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రాలే, ఇంకా రాలా. నాలుగు బాగా బాగా కానీ అట్ట అయిపోయింది.
పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. పిక్కిలి తేజస్ మురళి గారు పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కూనల రామకోటయ్య అండ్ సన్స్ పిడుగురాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత బయలుదేరి రావాలి. బండ్ల అంకమ్మ ఆశీస్సులతో కేవీ నాయుడు అండ్ బ్రదర్స్ కటిక మౌనిక నాయుడు గారు దుర్గి, పల్నాడు జిల్లా, ఏసయ్య ఆశీస్సులతో కొల్లా గణేష్ గారు లంకపల్లి, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా వారు కంబైన్ బయలుదేరి రావాలా. పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. సమయము ఐదు నిమిషములు ఉన్నది.
ఆడ బాగా ఒక మూర
పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. ఐదో జత పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. బండ్ల అంకమ్మ ఆశీస్సులతో కేవీ నాయుడు అండ్ బ్రదర్స్, గటక మౌనిక నాయుడు గారు దుర్గి, కంబైన్డ్ ఏసయ్య ఆశీస్సులతో పల్లా గణేష్ గారు లంకపల్లి, పమిడి మొక్కల మండలం, కృష్ణా జిల్లా రావాలి. బయలుదేరి త్వరగా. ఇరవై ఆరు రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పిక్కిలి తేజస్సు మురళి గారు మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. పిక్కిలి తేజస్సు మురళి గారు పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కోనల రామకోటయ్య అండ్ సన్స్ పిడుగురాళ్ల వారి జత ప్రదర్శన వస్తున్నాయి.
జగన్ జిల్లా భోజనం కావద్దు. ఆకలి అవుతుంటే ఆయన పట్టుకో, ఆయన పట్టుకో కొద్దిగా, పట్టుకో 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 కొద్దిగా. ఏమో దొరికిందంటే వాళ్ళకి సావస్తుంది.
ఇరవై ఒకటో రెండు నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
ఇరవై రెండో రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. కోనల రామకోట అండ్ సన్స్ పిడుగురాళ్ల పిక్కిలి తేజస్సు మురళి గారు పిన్నెల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. పక్కకు రావాలా? అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోను కొనసాగుతారు. ప్రస్తుతానికి తెచ్చవాలి. ఇరవై మూడో రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. మీరు ఆగాల వెనకమాల మీరేంటయ్యా? సమయము పూర్తయినది. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళి గారు పిన్నెల్లి మాచవరం మండలం పల్నాడు జిల్లా, మేరీమాత ఆశీస్సులతో కోనల వెంకట నరసింహ మెమోరియల్ కోనల రామకోట అండ్ సన్స్ పిడుగురాళ్ల వారి జత లాగిన దూరము నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు అడుగుల రెండు అంగుళములు. నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో జత రావాలి. మళ్ళీ.